మరి చూస్తుంటాం ఎలక్షన్లో చాలా చోట్ల చాలామంది హెల్ప్ చేయడానికి, సర్వీస్ చేయడానికి, అంటే మన నియోజకవర్గం అని కాదు, చాలా నియోజకవర్గంలో చాలామంది వస్తుంటారు. కానీ రావడం వెళ్ళడం వాళ్ళు చేసే పని, మరి మీరు చేసిన పనికి చూస్తే యోజనాలు తేడా. మన వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళకి చెప్పిన పని వన్ పర్సెంట్ కూడా డీవియేట్ కాకుండా కరెక్ట్గా మీరందరూ కూడా చేశారు. మరి మిమ్మల్ని అందరినీ పంపించిన వాళ్ళు మన గ్రామానికి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామానికి సంబంధించిన వ్యాపారవేత్తలు, వాళ్ళు వాళ్ళ పార్ట్నర్స్ అవనివ్వండి, అదేవిధంగా వాళ్ళ బంధువులు అవనివ్వండి, వాళ్ళ తాలూకు వాళ్ళని అందరినీ కూడా ఎంచి మరి ఈ కార్యక్రమానికి పంపించడం జరిగింది. వీళ్ళందరినీ కూడా మరి కోఆర్డినేట్ చేసుకుంటూ మరి సూరారెడ్డి బ్రదర్స్ వాళ్ళు మరి ఎక్కడికక్కడే మిమ్మల్ని ఫాలో అవుతూ మరి సరైన గైడెన్స్ ఇస్తూ మన గుంటూరు సీన్ గారు, భీమ్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో అక్కడ మీరు పనిచేయడం, లోకల్గా ఏదైనా సమస్య వచ్చినా మన కన్వీనర్ రమణ గారు సహాయ సహకారాలతో మీరు అందరూ కూడా పనిచేయడం. నిజంగా అక్కడ పెదపూడి మండలంలో అంత బాగా మీరు పనిచేశారు అంటే నిజంగా అది ఒక రకంగా నా గెలుపు కూడా అది కూడా ఒక ముఖ్య కారణం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇందులో బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, అదేవిధంగా మరి బాగా పరిచయస్తులు, స్నేహితుల తాలూకు పిల్లలు అయ్యి ఉన్నారు. ఈ రకంగా మరి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కలిసి ఒక్కసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియచేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాను. ఏది ఏమైనా గ్రామంలో ఉండి మీరు సేవ చేయడం ఏర్పాటు, సుమారు నాలుగు రోజులు మరి నిద్రాహారాలు కూడా పక్కన పెట్టి రేయింబవళ్ళు మీరందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు మీ సహకారానికి నేను ఎల్లవేళలా కూడా రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. నమస్కారం.